అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లక్షణాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతు ఉన్నట్టుగా కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక లగ్నం గురించి లగ్నం తగిన వారి రాశి గురించి నేను తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ రాశి వారికి చూసుకుంటే ఈ వృషభంలో ఎప్పుడైతే శుక్రుడు అధిపతి అయి మూడో స్థానంలోకి రవి వస్తున్నాడు కమ్యూనికేషన్ మధ్యవర్తిత్వము ఇట్లాంటి స్థానంలోకి వస్తున్నాడు రవి కాబట్టి ఇది ప్రధానంగా వృషభలక్షణానికి రవి శుభుడు అండి చెప్పాలంటే ఖచ్చితంగా శుభుడు కాబట్టి ఎవరికైనా మీరు భూ సంబంధించిన విషయంలో దానిచ్చేటప్పుడు న్యాచురల్గా మనీ మ్యాటర్స్ విషయంలో వృషభం వారు ఈ యొక్క రవి ఈ రకంగా మారినందుకు కొంత జాగ్రత్తగా ఉండాలి కుటుంబ సభ్యుల్లో కూడా చిన్న చిన్న ఈగో క్లాషెస్ రావడం ఇటువంటివి కలిగిస్తూ అలాగే మీ తల్లిగారి యొక్క ప్రాపర్టీ విషయంలో కొంత శుభ సంబంధించిన విషయాలు జరగడం మీరు వివాహ సంబంధించిన విషయంలో ఎప్పటినుంచో ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాలు సాగడము మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ జీవిత భాగస్వామిని విదేశాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం సఫలీకృతం అవ్వడం ఈ టైంలో చేసే ఇన్వెస్ట్మెంట్స్ చక్కటి ఫలితాలు ఇవ్వడం అనేటువంటిది బాగా చూపిస్తుంది అయితే మీకు కూడా కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో పాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో పనికి రావు అనేటువంటిది చూపిస్తుంది అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా స్పోర్ట్స్ రంగాల్లో ఉన్నట్లయితే గెలుపు ఏదైనా కోర్టు కేసు వ్యవహారాలు లేకపోతే ఏదైనా ఒక వాదోపవాదాలు తీరుకొని మీ యొక్క జీవిత భాగస్వామికి ఇది ప్రధాన కలిపి పెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతవరకు ఈ విదేశాలకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం మీరు కూడా ఏదైనా చేస్తున్నారు పని చేయ ముఖ్యంగా చూస్తూ సమాజంలో ఒక పేరు కేతలు రావడం సామాజికంగా కొంతవరకు పాజిటివ్గా ఉండడం జరుగుతుంది ఇక నేను నిత్యము చేయవలసిన దేవతారాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మరియు నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర చేయడానికి సహజంగా సూర్య భగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ఫలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు చేయటం మొట్టమొదటి ఫలితం ఏంటి ఆరోగ్యం భాస్కర ఏది అనుకుంటారు అంటే ఆరోగ్యం మీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలి అంటే సూర్య భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయాడండి పాపగ్రహాల జరిగిన వాడు సింహరాశి రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏంటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి బాగుంటుంది అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడున్నాడు ఇప్పుడు మేషము వృక్షము శుక్రుడికి వృషభము తుల ఈ బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రు సింహానికి రవి అదేవిధంగా ధనుమేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి స్థానం పాడైంది అనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితుల అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాన్ని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్య ఉన్మానుడి విషయంలో ఈ పితృదోషకు సంబంధించిన ప్రోగానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్ష ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది గుర్తుపెట్టింది దోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతావు ఈ కేతువు యొక్క ఎనర్జీస్ కంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని అరుగునంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తు పెరుగుతున్నాడు కనీ బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏంటి ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రీస్తే ఏమిటి రవి గురుతో కలిసి ఉంటే వక్రీస్ ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి రాడే ఆస్ట్రోజీలో ఉంటాయి కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ ఇలాంటివి వరలు రావడం ఒక్కసారి సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళడం కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళడం అగ్ని సంబంధం అదే అగ్ని సంబంధంగా కుజుడు మనకి సింహరాశిలో ఉంటూ వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతుంటాయి ఏది కరెక్ట్ నుంచి నుంచి సింహంలోకి అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఎలా అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక రెండు నెలల్లోనే అరవై డెబ్బై వేలు ఉండేటువంటి బంగారం లక్షలు వచ్చి కూర్చుండి అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కింద తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి పట్ల అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్ ఉంటుందో మళ్ళా కాకపోతే ఈ కుజు ఎప్పుడైతే కన్యా రాశిలో క్యాప్ అలాగా అలాగ చికము పులావులు చిక రాశుల్లో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది ఏదో అయ్యో భూములు రేట్లు అయిపోయి ప్రత్యేకంగా భూము సంబంధించినవి అనేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటి అని నూటికి నూరు శాతం రేట్లు పెరుగుతాయి అంటాయి మీరు అవుట్స్కర్ట్స్ చూడండి సంవత్సరం నుంచి అయిపోయి ఉన్నాయి ఆగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు అలా అమ్ముకోవట్లేదు అలా ఉంది అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రారంభం ఉంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అయిపోయింది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్ణాటకలోకి వస్తున్నాను కాబట్టి వెండి ధర పెరుగుతుంది అండి బెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకు కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడం ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ వరకు రైజ్ అవ్వడం కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను అప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోతుంది ఉన్నది ఎక్కడ ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ పిల్లలు కొనేసుకున్న తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎందుకు అనుకుంటుంటాం కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిపుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీరు బాగుంది శ్రీవా